ఓం గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణ జీవిత చరిత్ర, స్వామి చిరంతనానంద రచన. సుప్రసిద్ధ వ్యక్తులతో సమావేశాలు. శ్రీరామకృష్ణుల దివ్యకీర్తి చంద్రికలు నలుదిక్కులా వ్యాపిస్తుండగా సమాజంలోని రకరకాల స్థాయిలలో ఉన్న వ్యక్తులు ఆయన వద్దకు రాసాగారు. సుప్రసిద్ధ దేశభక్తుడు, మహనీయుడు అయిన అశ్వనీ కుమార దత్త 1881వ సంవత్సరం తొలిసారి శ్రీరామకృష్ణులను సందర్శించారు. ఆ సందర్భంలో కేశవ చంద్రసేన్ కూడా శ్రీరామకృష్ణులను సందర్శించడానికి వచ్చి ఉన్నాడు. ప్రసంగవశాత్తు కేశవ్తో శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు: కేశవ్, మీ కలకత్తా బాబులు దేవుడు లేడంటారట, నిజమేనా? అలాంటి బాబు ఒకడు ఒకప్పుడు మేడ మెట్లు ఎక్కుతున్నట్ట. ఒక మెట్టు ఎక్కి పై మెట్టుపై కాలు పెట్టబోయేంతలో అయ్యో నా పక్క, నా పక్క అని అరుస్తూ స్మృతి తప్పి పడిపోయాడు. పిలవండి పిలవండి, వైద్యుడిని పిలవండి అంటూ వైద్యుడి కోసం గోల పెట్టసాగారు. వైద్యుడు వచ్చేలోగానే బాబు తుది శ్వాస విడిచాడు. ఇలాంటి వారా దేవుడు లేడనడం? సంభాషణ అనంతరం జరిగిన నృత్య సంకీర్తనల్లో అశ్విని కుమార్ తాను కళ్ళారా చూసిన శ్రీరామకృష్ణుల దివ్య భావ సమాధి స్థితులను జన్మ జన్మాంతరాలలో ఎన్నటికీ మరువలేను అని వ్రాసి ఉన్నాడు. మహాశయ, నేను భగవంతుని ఎలా సందర్శించగలను అని కాలాంతరాన మరో సమావేశంలో అశ్విని కుమార్ శ్రీరామకృష్ణులను ప్రశ్నించగా ఆయన ఇలా జవాబిచ్చారు. అయస్కాంతం ఇనుమును ఆకర్షించేట్లు భగవంతుడు సదా మనలను ఆకర్షిస్తున్నాడు. కానీ మాలిన్యం చేత కప్పబడిన ఇనుము ఆకర్షితం కాదు. మనసును కప్పి ఉన్న మాలిన్యాన్ని కన్నీరు కడిగివేసినంతనే మనస్సు భగవంతుని వైపుకు ఆకర్షించబడుతుంది. అశ్విని కుమార్ శ్రీరామకృష్ణుల వాక్కులను వ్రాసుకుంటుండగా ఆయన ఇలా అన్నారు: ఇటు చూడు, గంజాయి అని అరిచినంత మాత్రాన మత్తు కలుగుతుందా? దాన్ని తెచ్చి నీటిలో నూరి పుచ్చుకోవాలి. నువ్వు సంసారివి కనుక మనసును కించిత్తు భగవత్ చింతనామత్తత పొందనివ్వు. పని చేస్తున్నప్పుడు కూడా ఆ మత్తతను నిలబెట్టుకో. సంసారివై మనవలసిన నువ్వు భగవంతునికి నీ ముక్త్యారునామా ఇచ్చి సమస్త బాధ్యతలను అప్పగించు. భగవంతుని తన చిత్తానుసారం చేయనివ్వు. శ్రీరామకృష్ణుల సాన్నిధ్యాన, ఆయన సాన్నిధ్యాన తాను పొందిన ఆనందం వర్ణనాతీతం అని తెలుపుతూ అశ్విని కుమార్ మహాశయుడు ఇలా వ్రాశారు. 4-5 సార్లు మాత్రమే ఠాకూర్ను సందర్శింపగలిగాను. కానీ ఆ స్వల్పకాలంలోనే ఆయన నేను సహపాఠకులమా అన్నంత చనువుతో మెలిగాం. ఆయనతో ఎంత స్వేచ్ఛగా మాట్లాడేవాణ్ణి. కానీ ఆయన సన్నిధి నుండి ఈవలకు రాగానే ఎంతటి మహామహునితో అలా మాట్లాడాను అని వెరుగుపడేవాడను. కానీ కొద్దినాళ్లలో ఆయన సాన్నిధ్యాన నేను ఏం పొందానో చూశానో అది నా జీవితాన్ని మధురమయం గావించింది. అమృతవర్షం కురిపించే ఆ దివ్య మందహాసం, తదీయ సంస్మృతి నా మనసును నేటికే నిలిచి నిరంతర ఆనందప్రదాయకమే భాసిస్తోంది.
మహారాజా యతీంద్రమోహన ఠాగూర్ ఒకరోజు శ్రీరామకృష్ణులను సందర్శించాడు. ఆ సమావేశాన్ని గూర్చి శ్రీరామకృష్ణులు ఇలా తెలిపారు. మానవుడి కర్తవ్యం ఏమిటి? భగవచ్చింతనే కదా అని యతీంద్రుడితో అన్నాను. సాంసారికులం మేము, మాకు ముక్తి ఎక్కడిది? యుధిష్ఠిర మహారాజు సైతం నరకదర్శనం చేయాల్సి వచ్చింది అన్నాడు యతీంద్రుడు. అందుపై నాకు చాలా కోపం వచ్చింది. అతడితో ఇలా అన్నాను, ఏం మనిషివయ్యా నువ్వు? యుధిష్ఠిరుని జీవితంలో ఈ ఒక్క విషయం మాత్రం జ్ఞప్తికుంచుకున్నావు. యుధిష్ఠిరుడి సత్యనిష్ట, ఆయన క్షమాశీలం, ఆయన ధైర్యం, ఆయన వివేక వైరాగ్యాలు, ఆయన భగవద్భక్తి, ఇవన్నీ ఎలా మర్చిపోయావు? The Hindu Patriot అంటే హిందూ దేశాభిమాని పత్రికాధిపతి, జాతీయోద్యమ పురోగాములలో ఒకరు అయిన బాబు కృష్ణదాస్ పాల్ శ్రీరామకృష్ణులను సందర్శించి వైరాగ్య ప్రస్తావన రాగా ఇలా అన్నాడు. ఈ వెర్రే దేశాన్ని నాశన దశకు తెచ్చి దాస్యంతో కూల్చింది. పరోపకారం, విద్యాప్రదానం, ముఖ్యంగా దేశీయుల ఐహిక స్థితిని బాగుపరచడం, ఇవే మన కర్తవ్యాలు. ఇప్పుడు పరమార్థ ఘోష, వైరాగ్య ఘోష కేవలం మనలను బలహీనులను చేస్తుంది. దేశోద్ధరణకు ఆవశ్యకమైన ఈ కార్యాలలో మాత్రమే ప్రసక్తులకు అందని మీరు వంగదేశీయ యువకులకు బోధన చేయాలి. ప్రసక్తులు కండి అని మీరు వంగదేశీయ యువకులకు బోధ చేయాలి. శ్రీరామకృష్ణులు తీవ్రస్వరాన ఇలా బదులు చెప్పారు. మందబుద్ధిగా కనబడుతున్నావు. వేదశాస్త్రాలన్నీ మహోన్నతమని కొనియాడుతున్న దాన్ని నువ్వు అలా నిరసించటానికి సాహసిస్తావా? రెండు ఆంగ్ల పుటలు చదవగానే ప్రపంచతత్వం అంతా కరతలామలకమైందని భావిస్తున్నావా? సర్వజ్ఞుడు అనుకుంటున్నావు కాబోలు. వర్షాలు ఆరంభమైనప్పుడు గంగానదిలో అప్పటికప్పుడు పుట్టే చిన్న చిన్న పీతలను చూసావా? ఈ మహావిశ్వంలో నువ్వు ఆ అల్పజీవులలో ఒకదానికంటే కూడా అల్పుడవు. లోకానికి ఉపకారం చేయాలని ఎలా చెప్ప సాహసిస్తావు? భగవంతుని కార్యం అది. లోకానికి ఉపకారం చేయడానికి, లోకాన్ని ఉద్ధరించడానికి నువ్వెవరివి? కొందరికి భోజనం పెట్టడం, రోగులకు చికిత్స చేయించడం, రోడ్లు వేయించడం, బావులు తవ్వించడం, లోకోపకారం అంటే ఇంతే కదా నీ అభిప్రాయం? ఇవి మంచి పనులే, ఎవరూ కాదనరు. కానీ ఈ మహావిశ్వంతో పోల్చి చూస్తే ఇవి ఏపాటివి? క్షామదేవత నోటి నుండి ఎందరిని నువ్వు రక్షించగలవు? ప్రపంచ యోగక్షేమాలను కనుగొనగలిగేవాడు పరమేశ్వరుడొక్కడే. మానవుడు మొదట తన్ను ఉద్ధరించుకోవడానికై ఈశ్వర సాక్షాత్కారం పొంది ఆయన నుండి ఇతరులకు మేలు చేసే శక్తిని, అధికారాన్ని పొందాలి. అహంకారాన్ని పూర్తిగా విడిచిపెట్టిన వ్యక్తే లోకహితం చేయడానికి ఆనందమయి అయిన జగదీశ్వరి వలన అధికారం పొందగలడు. శ్రీరామకృష్ణుల ఈ మహోపదేశం లోకసేవా తత్వాన్ని విశదీకరిస్తోంది. మానవ సేవ మాధవ సేవ అనడం నిజమే అయినా జ్ఞానభక్తి వైరాగ్య అవలంబనలో నిరహంకారి అయితేనే కాని మానవులకు ఆ భావం అభావమే అవుతుంది. అంతేగాక సరియైన భావం లోకసేవ గాని లోకోపకారం కాదు. సేవాభావ ప్రపూర్ణులై దీనజన సానుభూతి వాత్సల్యాలతో శ్రీ శారదా రామకృష్ణ వివేకానందులు విలపించారు కదా.
విద్యాసాగర్ బిరుదాంకితుడు, విశ్వమానవ సౌహార్దపూరితుడు అని వాసికెక్కిన ఈశ్వరచంద్ర విద్యాసాగర్ను శ్రీరామకృష్ణులు ఆగస్టు 5, 1882న సందర్శించారు. ఇద్దరి మధ్య జరిగిన అత్యంత మనోహరం, ఆత్మోద్ధారకం అయిన సంభాషణ నుండి కొన్ని ముఖ్య అంశాలను క్రోడీకరిస్తున్నాం. శ్రీరామకృష్ణులు మందహాసంతో, నేడు సముద్రుని చేరాను. ఇంతవరకు చూసినవి కాలువలు, వాగులు, నదులు మాత్రమే. విద్యాసాగర్ వినయస్మిత వదనుడై, అయితే కొంచెం ఉప్పు నీటిని తీసుకోండి అన్నాడు. శ్రీరామకృష్ణులు, అదెలా? ఆ విద్యాసాగర్ కావు నువ్వు, విద్యాసాగర్, క్షీరసాగర్. నువ్వు చేస్తున్నవి సాత్విక కార్యాలు, సత్వం యొక్క రాజసికాంశాలవి. సత్వగుణం వలన దయజనిస్తుంది. దయ వలన చేసే కార్యం రాజసికమైనా ఈ రజస్సుకు మూలం సత్వం కనుక దాంట్లో దోషం లేదు. శుకదేవాదులు భగవద్విషయం లోకానికి బోధించడానికి తమలో దయనింపుకున్నారు. నువ్వు విద్యాదానం, అన్నదానం చేస్తున్నావు, ఇది మంచిదే. నిష్కామంగా ఇవి చేయగలిగితే వీటి మూలాన నీకు భగవత్ సందర్శన కూడా లభిస్తుంది. కొందరు పేరు ప్రతిష్టలకో పుణ్యానికో వీటిని చేస్తూ ఉంటారు. అట్టి వారిది నిష్కామ కర్మ కాదు. పండిత మాతృలు ఎన్నటికీ పండని తెగులు గొంటుకాయల వంటి వారు. అవి ఎందుకు కొరగావు? రాబందు ఎంతో ఎత్తులో ఎగురుతూ ఉన్నా దాని దృష్టి దిగువనున్న ఏ శవం మీదో లగ్నమై ఉంటుంది. అట్టివారు పేరుకు పండితులే గాని కామినీ కాంచనాలలో వారి ఆసక్తి చాలా ఉంటుంది. దయా, భక్తి, వైరాగ్యం ఇవన్నీ విద్యా విభూతులు. బ్రహ్మం విద్యకు అవిద్యకు కూడా అతీతం. అది మాయాతీతం, అవాంగ్మానస గోచరం. వేదాలు, పురాణాలు, తంత్రాలు, షడ్దర్శనాలు ఇవన్నీ నోటితో ఉచ్చరించబడడం చేత, పఠించబడడం చేత ఉచ్ఛిష్టమైపోయాయి. ఉచ్ఛిష్టం కానిది ఒకటే, అదే బ్రహ్మం. బ్రహ్మం అంటే ఏటిదో ఇంతవరకు ఎవరు చెప్పజాలిన వారు లేరు కదా అన్నారు. ఉచ్ఛిష్టం అంటే ఎంగిలి. విద్యాసాగర్ తన మిత్రులతో, ఆహా, ఎంత చక్కని మాట, నేడొక కొత్త విషయం నేర్చుకున్నాను. శ్రీరామకృష్ణులు, శుష్క పాండిత్యం నిరర్థకం. భగవంతుని పొందే మార్గం తెలుసుకోవడానికే గ్రంథపఠనం. గీత యొక్క భావం ఏమిటి? గీత, గీత, గీ అంటే అది తాగి అవుతుంది. అంటే గీత, దాన్ని తిరిగేస్తే తాగి అంటే త్యాగి అవుతుంది. ఇదే గీతాబోధ. ఓ జీవులారా, సకలం త్యజించి భగవత్ సాక్షాత్కారానికై ప్రయత్నించండి. సన్యాసి అయినా సంసారి అయినా మనసు నుండి ఆసక్తిని అంటే విషయాసక్తిని, కర్మఫలాసక్తిని విడిచిపెట్టాలి. నీలో బంగారం నిక్షిప్తమై ఉంది. దాని గురించి నీకు ఇంకా ఏమీ తెలియకుండా ఉంది. కేవలం పలచని మట్టి పొర ఒకటి దాన్ని కప్పి ఉంది. నువ్వు దాన్ని కనుగొన్నావా? భగవచ్చింతన కంటే అన్యమైన కార్యాలన్నీ అడుగంటుతాయి. శ్రీరామకృష్ణ దివ్య ప్రసంగాలను విద్యాసాగర్ ముగ్ధుడై ఆలకించాడు. సుప్రసిద్ధ పండితుడు, సనాతన ధర్మ మహాప్రచారకుడు అయిన శశిధర తర్క చూడామణిని శ్రీరామకృష్ణులు జూన్ 25, 1884న స్వయంగా వెళ్ళి కలుసుకుని ఇలా సంభాషింపసాగారు. నువ్వు దేని గూర్చి ప్రసంగిస్తూ ఉంటావు? పండితుడు: మహాశయ, శాస్త్ర విషయాలను బోధించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. శ్రీరామకృష్ణులు: కలియుగానికి నారదీయ భక్తే సముచితం. శాస్త్ర నిర్దిష్టమైన కర్మకలాపాలన్నింటినీ యథావిధిగా ఆచరించడానికి ఇప్పటి వారికి తీరిక లేదు. జ్వరానికి నేడు దశమూల కషాయం వినియోగపడదు. నేడు దానికి ఫీవర్ మిక్స్చర్. దశమూల కషాయం మెల్లగా పనిచేసే లోపే రోగి కళ్ళు మూస్తాడు. కాబట్టి కర్మకాండను బోధించేటప్పుడు దానిలోని ప్రధాన విషయాలను మాత్రమే చెప్పాలి. మార్జిన మంత్రాదులతో కూడుకున్న సంధ్యావందనం యావత్తూ ఆచరించడం ఎలా అని వ్యాకుల పడక మీరు గాయత్రీ జపం చేస్తుంటే చాలు అని నేను లోకులకు చెబుతూ ఉంటాను. ఈశ్వర సాక్షాత్కారం ఎవ్వరూ పూర్తిగా కర్మత్యాగం చేయలేరు. కానీ కాయ కాయగానే పువ్వు రాలిపోతుంది. భక్తి, కాయ, కర్మలు, పువ్వులు క్రమక్రమంగా లయించే ఘంటానాథంలా సంధ్య గాయత్రిలోనూ, గాయత్రి ప్రణవంలోనూ, ప్రణవం సమాధిలోనూ లయం చెందుతాయి. ఈశ్వరాదేశం పొంది ఇతరులకు బోధించడంలో దోషం లేదు. అట్టి బోధకుడు అజేయుడు. దీపం వద్దకు కీటకాలు తమంతట తామే చేరతాయి. అట్లాగే ఈశ్వరాదేశం పొందిన ప్రచారకుడు తన ప్రసంగాలను వినడానికి లోకులను ఆహ్వానింపనక్కర్లేదు. అయస్కాంతం ఇనుమును ఆహ్వానిస్తుందా? కొన్నాళ్లయ్యాక శశిధర పండితుడు శ్రీరామకృష్ణులను సందర్శించాడు. ఆయన కొన్ని దివ్యకీర్తనలు గానం చేసి పలు బోధలు చేసి ఇలా ఉపదేశించారు. శాస్త్రాలు ఎన్నో సద్విషయాలను బోధిస్తాయి. కానీ భగవత్ సాక్షాత్కారం పొందనిదే, భగవత్పాద పద్మాలయందు భక్తి కుదరనిదే, చిత్తశుద్ధి పొందనిదే సర్వం నిష్ప్రయోజనం. పంచాంగంలో ఇన్ని దుక్కుల వాన కురుస్తుంది అని వ్రాస్తారు. కానీ దాన్ని మెలిపెట్టి పిండడం చేత ఒక్క నీటిబొట్టైనా రాలదు కదా. బాలక స్వభావులైన శ్రీరామకృష్ణులు పండితుడు తనను సందర్శించడానికి వస్తున్నాడని విని ఎంతో భయపడ్డాను అని తెలుపుతూ పలికిన ఈ క్రింది వాక్కులు గమనార్హం. అమ్మతో ఇలా అన్నాను: అమ్మా, నిన్ను తప్ప నేను అన్యం ఎరగను. ఈ శాస్త్రాలు గీస్త్రాలు నాకేం తెలియవు. నువ్వే నన్ను కాపాడాలి. పిదప ఒకరిద్దరితో ఆ సమయంలో ఇక్కడ ఉండు అన్నాను. వారిని చూస్తే నాకు ధైర్యం కలుగుతుందని. పండితుడు వచ్చిన తర్వాత కూడా భయం వేస్తూనే ఉంది. అతని అంతరంగాన్ని అమ్మ నాకు విప్పి చూపింది. వివేక వైరాగ్యాలు లేకుంటే పాండిత్యాదులు నిష్ప్రయోజనం అని తెలిపింది. తన శరీరాన్ని చూపుతూ ఇలా అన్నారు. శిరస్సు వైపుకేదో కుండలిని శక్తి అనుభవం చెరచెర పాకిపోయింది. భయం అంతరించింది. పూర్తిగా వివశుడని అన్నాను. ముఖం ఎత్తాను. నోటి నుండి మాటలు ప్రవహింపసాగాయి. ఒకడు ధాన్యం కొలుస్తున్నప్పుడు మరొకడు వెనక నుండి ముందుకు తోస్తూ ఉంటాడు. ఇది అలాంటిదే. కొంచెం స్మృతి వచ్చేసరికి పండితుడు కన్నీటితో శరీరం తడిసిపోయేట్టు ఏడుస్తున్నాడు. అప్పుడప్పుడు నాకు ఈ స్థితులు కలిగేవి. పండితుని రాకను గూర్చి విని మొదట భయంచే పక్క పొదల వైపు, అంటే బహిర్భూమికి అని భావం, పదే పదే వెళ్ళాను. దివ్యత్వ మానవత్వాలు శ్రీరామకృష్ణులలో ఎలా అద్భుత రీతిని సమ్మేళనం పొంది ఉన్నవో ఈ సంఘటన తెలుపుతోంది కదా. దివ్యత్వ మానవత్వ సమ్మేళన మూర్తులే కదా శ్రీరామాదులు. మరొకసారి పండితుడు తనను సందర్శించినప్పుడు శ్రీరామకృష్ణులు అతడికి ప్రధానంగా భగవత్ప్రాప్తికై వలసిన పరితాపాన్ని గూర్చి బోధించారు. ప్రసిద్ధమైన తన నవలల ద్వారా, ఇతర గ్రంథాల ద్వారా ఆధునిక వంగ వాంగ్మయ నిర్మాతలలో ప్రధాన గణ్యుడై అలరారిన బంకించంద్ర చటర్జీ శ్రీరామకృష్ణులను ఒక భక్తుని ఇంట్లో డిసెంబర్ 6వ తారీఖున 1884న సందర్శించారు. ఇద్దరి మధ్య ఈ క్రింది సంభాషణ జరిగింది. శ్రీరామకృష్ణులు బంకించంద్ర నామంలోని బంకిం అనే మాటను గురించి చిరునవ్వుతో చలక్తిగా, బంకిమా, ఎవరి ప్రభావం నిన్ను వంచింది అన్నారు. బంకిం అంటే వంగిన అని అర్థం. బంకించంద్ర చిరునవ్వుతో, ఆహా మహాశయ, మన తెల్లదొరల కాలి జోళ్ల తన్నులు అన్నారు. శ్రీరామకృష్ణులు, కాదు కాదు, నా ఉద్దేశం అది కాదు. శ్రీకృష్ణుడు తన దివ్య ప్రేమ వలన వంగాడు. రాధయందలి తన ప్రేమ వలన శ్రీకృష్ణుడు త్రిభంగుడు, అంటే మూడు వంపులు తిరిగి ఉన్నవాడు అయినాడంటారు. శ్రీకృష్ణుడు పురుషుడు, శ్రీమతి అంటే రాధాదేవి అతని శక్తి, ఆదిశక్తి. సరే, మానవుడి విద్యుక్త ధర్మాలు ఏమిటని నీ అభిప్రాయం? బంకించంద్ర చిరునవ్వుతో, భోజనం, నిద్ర, కామోపభోగము అన్నాడు. శ్రీరామకృష్ణులు జగుప్సతో, చీచి, అధిక ప్రసంగిలా ఉన్నావు. రేయింపగళ్ళు చేసేదేదో అదే నోటి నుండి వెలువడుతోంది. తిండి ఎలాంటిదో త్రేపు అలాంటిదే. నిరంతరం కామినీ కాంచనాల నడుమ ఉండడంతో అట్టి మాటలే నీ నోటి నుండి వస్తాయి. లౌకిక విషయాలను గురించి నిరంతర చింతనతో మానవుడు లోబిగా కపటిగా మారిపోతాడు. భగవత్ చింతన వలన నిష్కపటి అవుతాడు. ధ్యానం, వివేక వైరాగ్యాలు లేకుంటే కేవల పాండిత్యం వలన ఏం లాభం? భగవంతుని వైపు తన మనస్సు మరల్చనివాడు పండితుడు అనదగడు. భగవద్భక్తులను కూర్చి కొందరు, వీరికి ఎంతసేపు ఇదే గొడవ, దేవుని గొడవ, వీరు మతిభ్రష్టులు, మనం ఎంత తెలివైన వారమో, సంపదను, కీర్తిని, ఇంద్రియ సుఖాలను ఎలా అనుభవిస్తున్నామో అనుకుంటారు. కాకి కూడా తానెంతో తెలివైందని అనుకుంటుంది. కానీ తెల్లవారు లేచింది మొదలు అశుద్ధం కోసమే దాని దేవులాట. భక్తుడో హంసలాంటివాడు. పాలను నీటిని కలిపి హంస ముందు ఉంచితే అది నీటిని విడిచి పాలనే గ్రోలుతుంది. బంకించంద్ర వైపు చూసి ప్రేమపూర్వకంగా ఇలా అన్నారు, దయచేసి నా మాటలకు కోపగించుకోవద్దు. బంకించంద్ర, మహాశయ, నేను మధురవాక్కులను మాత్రమే వినడానికి ఇచ్చగించేవాడను కాను. శ్రీరామకృష్ణులు, కనుక భగవంతుని ఆశ్రయించి సాక్షాత్కారానికై పరితాపంతో ప్రార్థించడమే మానవుడి ధర్మం. మొదట భగవంతుడు, పిదప ప్రపంచం. ఒకటి తెలిస్తే సర్వం మీకు తెలిసినట్టే. ఒకటి తర్వాత 50 సున్నాలు ఉంచితే పెద్ద మొత్తం అవుతుంది. ఒకటి తీసేస్తే ఇక సున్నాల విలువ సున్నానే కదా. ప్రసంగ అనంతరం జరిగిన దివ్య సంకీర్తనలో శ్రీరామకృష్ణుల సమాధి స్థితిని చూసి బంకించంద్ర ముగ్ధుడైనాడు. ఈ విధంగా శ్రీరామకృష్ణుల జీవితోపదేశాలు ప్రాచీన సంప్రదాయ సిద్ధమైనప్పటికీ ఆధునిక దేశ కాల యోగ్యము, అన్యమత సమ్మతము అయి అత్యంత సరళంగా ఉండి గంభీరం, దివ్యసుందరం అయి పాండితీ విరహితమైన కావ్యకళా సారభూతము, పండితులకు మహాశ్చర్యకరము అయి వెలుగొందసాగాయి. సమన్వయ సూత్రంతో అనుసంధానింపబడి నానా మతాలు, నానా ధర్మాలు శ్రీరామకృష్ణ జీవిత రత్నహారమై విలసిల్లాయి. శ్రీరామకృష్ణ సందర్శన దివ్య ప్రసంగ శ్రవణాసక్త చిత్తులై ఎందరెందరో మహాపురుషులు, భక్తులు, జిజ్ఞాసవులు, ముముక్షవులు ఆయన సాన్నిధ్యం పొందినప్పుడు వారితో ఆయన ఉనర్చిన అమూల్య ప్రసంగాలే దేశ దేశాంతర భాషల్లోకి పరివర్తన చెందుతూ, అంటే అనువాదం చెందుతూ, ఎందరెందరి హృదయాలను పరివర్తనం ఒనరుస్తూ జగత్ప్రసిద్ధమైన శ్రీరామకృష్ణ కథామృత రూపాన్ని సంతరించుకున్నాయి. అదేంటంటే శ్రీరామకృష్ణ కథామృతం అంటే అది మహేంద్రనాథ గుప్తా మా రచించిన ఈ వంగ గ్రంథానికి ఆంగ్ల అనువాదం the gospel of Sri Ramakrishna. దానిలో సారమే శ్రీరామకృష్ణ బోధామృతం అనే గ్రంథం. శ్రీ మహేంద్రనాథ్ గుప్తా ఆయన మా అని తనకు తను చెప్పుకున్నారు, తన పేరు ఎవరికి తెలియకుండా. తర్వాత అధ్యాయం శిష్య భక్తకోటి, శిష్య శిక్షణ. శిష్య విత్తాపహారకులైన బాధగురువులు ఎందరో ఉంటారు, కానీ శిష్య హృత్తాపహారకులైన బోధగురువులు అత్యంత దుర్లభులు కదా. మనుష్యత్వం, ముముక్షుత్వం, మహాపురుష సంశ్రయం అనే ఈ మూడు సమకూరడం ఎంతో దుర్లభం అని శ్రీ శంకరాచార్యులు వక్కాణించారు. అన్ని రకాలుగా అర్హులు అని తోస్తే కానీ శ్రీరామకృష్ణులు ఎవరికీ పరమార్థాన్ని ఉపదేశించేవారు కారు. సుప్రసిద్ధుడైన ఒక ధర్మ ప్రచారకునితో ఈ విషయంగా ఒక సందర్భంలో ఆయన ఇలా అన్నారు: పాత్రత ఎరిగి ఉపదేశించాలి, మీరు పాత్రత చూసి ఉపదేశించరు. నా వద్దకు ఏ యువకుడు వచ్చినా సరే ముందు అతడి ఆత్మీయులను గూర్చి అడుగుతాను. అతనికి తండ్రి లేడనుకో, లేదా తండ్రి రుణభారం అతనిపై పడిందనుకో, అలాంటి వాడు మనసును ఎలా భగవంతునిపై నిలపగలుగుతాడు? తన బాల శిష్యుల యోగ్యతలను గూర్చి కొందరు భక్తులకు శ్రీరామకృష్ణులు ఒకప్పుడు ఇలా తెలిపారు: ఈ కుర్రవాళ్ల ఆంతరంగిక లక్షణాలు ధ్యానావస్థలో నాకు గోచరమవుతూ ఉంటాయి. ఇంటిని, ఆస్తిని సముపార్జించాలన్న తలంపే వీరికి లేదు. కామోపభోగాలు వారు కాంక్షించడం లేదు. ఈ యువకులలో వివాహం చేసుకున్న వారు భార్యతో కలిసి శయనించరు. రజోగుణం నిర్మూలించుకుని మనిషి సత్వం సంపార్జిస్తే కానీ భగవంతునిపై స్థిరంగా మనసు నిలపలేడు, భగవద్ అనురక్తుడై సాక్షాత్కారం పొందలేడు. ఇదే కీలకం. మరో సందర్భంలో ఆయన ఒకరు అడిగిన ప్రశ్నకు ఇలా చెప్తున్నారు: ఆయన ఒకరు ప్రశ్న ఇలా అడిగారు ముందు, మహాశయ, మీ వద్దకు వచ్చే యువకులకు సంసారం త్యజించి సాధువులు కమ్మని ప్రోత్సహిస్తూ మీరు వారికి వైరాగ్యం బోధిస్తుంటారే, ఇది న్యాయమా? అందుకు ఆయన ఇలా సమాధానం చెప్పారు. ఇక్కడికి వచ్చే యువకులు విశుద్ధ హృదయులు, చిన్ననాటి నుండి భగవద్ ఆసక్త చిత్తులు. వీరిలో కొందరు త్రికాల స్నానం చేస్తూ స్వయంపాకం చేసుకుని హవిష్యాన్నం భుజిస్తూ అధ్యయనవాదుల్లో నిమగ్నమై ఉన్నవారు. ఐహిక జీవనానికై ఆరాటపడవలసిన కుర్రవాళ్లు త్యాగ వైరాగ్యాలను కాంక్షిస్తున్నారు. ఇది ఒక్క జన్మలో సాధ్యమా? చిన్ననాటి నుండి నివృత్తిపరమైన ఇట్టి చిత్తవృత్తి పొందడానికి పూర్వజన్మలలో వీరెన్ని తపోనిష్టలు సాధనలు ఆచరించి ఉండాలో కదా. పరమార్థాన్ని గురించి వీరితో కాక మరెవరితో ప్రసంగించమంటావోయ్? కాలాంతరంలో శ్రీరామకృష్ణ మఠ సేవాశ్రమ ప్రదీపకులైన ఆ యువ శిష్యుల పారమార్థిక ఆశయాలకు మరికొన్ని నిదర్శనాలు. పసితనంలోనే తన్మయుడై దేవతా విగ్రహాలను ఆరాధిస్తూ తదారాధనతో క్రీడిస్తున్న పారమార్థికుడు రాఖాల్ చంద్ర ఘోష్ అనే బాలశిష్యుడు. అఖండ వైరాగ్యంతో ఏకాంత ప్రదేశాన ఒక కుటీరంలో మరో సాధువుతో తపోధ్యాన నిమగ్నుడై ఉండడమే తన లక్ష్యంగా 8 ఏళ్ల లేబ్రాయంలోనే భావిస్తూ ఉన్న భగవద్ అనురక్తుడు బాబురాం ఘోష్ అనే మరో బాలశిష్యుడు. చిన్ననాడు ఆటల మధ్యలో హఠాత్తుగా గంభీరవదనుడై ఒక మూలకు పోయి ఆకాశం వంక చూస్తూ అక్కడున్న నక్షత్రాలలో ఒక దాని నుండి వచ్చానేమో, వీరు కారు నా జతగాళ్లు, వారు వేరుగా ఉన్నారు అనే రీతిలో భావిస్తూ ఉండే అంతరవలోకనాపరుడు జోగిన్ అంటే యోగేంద్రనాథ్ రాయ్ చౌదరి అనే ఇంకో బాలశిష్యుడు. శ్రీరామకృష్ణుల ప్రియ బాలశిష్య బృందంలో గంగాధర్ అంటే గంగాధర్ ఘటక్, హరినాథ చట్టోపాధ్యాయ్ అనే బాలురు త్రిసంధ్యా స్నానాలు ఆచరిస్తూ స్వయంపాకం చేసుకుంటూ భగవద్గీతను నిత్యం పారాయణ చేస్తూ హరికి అది కంఠస్థం. బాల్యం నుండి తపోధ్యాన నిష్ఠాపరులై ఉన్న మహనీయులు. వీరే కాలాంతరాన వరుసగా అఖండానంద, తుర్యానంద స్వాములైనారు. నువ్వు పూర్వజన్మలో యోగివి, అందుచేతనే ఇంత చిన్నతనంలోనే యోగాసక్తుడవై ఉన్నావు అని స్వయంగా శ్రీరామకృష్ణ ప్రస్తుతి పొందిన ధన్యాత్ముడు కాళీ అంటే కాళీప్రసాద చంద్ర. కాలాంతరంలో ఇతడే అభేదానంద స్వామి. ఈయన మరో బాలశిష్యుడు. ఈ విధంగా శ్రీరామకృష్ణ ప్రియ శిష్యులలో అనేకులు బాల్యం నుండి పరమార్థాసక్త చిత్తులై అలరారిన పావనాత్ములు. ఈ అనుభూతులన్నింటినీ బట్టి చూసినప్పుడు పూర్వజన్మ కర్మ లేదా పునర్జన్మ అన్నది భ్రాంతి కాదు అని విశ్వసించవచ్చు కదా. శ్రీరామకృష్ణ తమ శిష్యకోటిలో ఐదారుగురిని ఉత్తమోత్తములుగా పరిగణిస్తూ వారిని ఈశ్వరకోటిలోని వారని, నిత్యసిద్ధులని వక్కాణించేవారు. వారిని గురించి ఇలా అనేవారు: సాక్షాత్తు భగవద్ అవతారమూర్తులు కానీ అవతార లక్షణాల్లో కొన్నిటితో ఆవిర్భవించి ఉన్నవారు కానీ ఈశ్వరకోటి అనబడతారు. కించిత్తు ప్రయత్నం వారిలో అంతర్గతమై ఉన్న పారమార్థికతను వికసింపజేస్తుంది. ముందు పిందెలు వేసి తదుపరి పువ్వులు పూచే సొర, గుమ్మడి తీగల వంటి వారు వీరు.
వీరు మొదట భగవత్ సాక్షాత్కారం పొంది పిదప సాధన చేసే ప్రత్యేక వర్గానికి చెందినవారు. అవతారమూర్తికి అనుచరులై జన్మించేవారే నిత్యసిద్ధులు, జన్మతా సిద్ధులు. వారిలో కొందరికి ఇదే ఆఖరి జన్మ. నిత్యసిద్ధులు స్వల్ప సాధనచే ఒక్కొక్కప్పుడు ఏ సాధన అనుష్ఠింపకనే భగవద్ లబ్ధి పొందుతారు. కానీ తదనంతరం వారు సాధన చేస్తారు. నరేంద్రనాథ్ దత్త అంటే వివేకానంద స్వామి, రాఖాచంద్ర ఘోష్ బ్రహ్మానంద స్వామి, బాబురాం ఘోష్ ప్రేమానంద స్వామి, నిత్య నిరంజన ఘోష్ నిరంజనానంద స్వామి, యోగేంద్రనాథ్ రాయ్ చౌదరి యోగానంద స్వామి, పూర్ణచంద్ర ఘోష్ అనేవారు ఈశ్వరకోటిలోని వారని, నిత్యసిద్ధులని పేర్కొనబడిన మహనీయులు. వీరిలో చివరి వ్యక్తి తప్ప మిగిలిన వారు మరి ఆరుగురు శిష్యరత్నాలు శ్రీరామకృష్ణులచే తన ఆంతరంగికులు అని పేరొందారు. వారిని గూర్చి సందర్భానుసారంగా ముచ్చటిద్దాం. శ్రీరామకృష్ణులు శిష్యుల పారమార్థిక చిత్తవృత్తిని అద్భుత రీతిలో ఉద్దీపం చేసేవారు. కొందరికి పరమార్థం ఉపదేశించేవారు, మరికొందరికి వేలితో నాలికపై మంత్ర బీజాక్షరాలు రాసేవారు. నాభి నుండి కంఠం వరకు నిమురుతూ అమ్మా మేలుకో అని కుండలీ శక్తిని జాగృతం చేసేవారు. అతీంద్రియ స్థితిలో కొందరిపై కేవలం తన కటాక్ష వీక్షణం పరపేవారు, కొందరిని స్పృశించేవారు. ఒక్కోసారి ఛాతీపై లేదా శిరస్సుపై తన పాదం ఉంచేవారు. కాలి బొటనవేలితో ఒకానొకరి ఛాతీనో తలనో తాకేవారు. వీటిలో వారి వారి అర్హత మేరకు దేనిని పొందిన వారైనా అపూర్వ హృదయ వికాసం, దివ్య అనుభూతులు పొందుతుండేవారు. ఏ కొద్ది మందికి మాత్రమో స్వయంగా ఆయన మంత్రోపదేశం చేసేవారు. ఆయన నుండి స్వప్నంలో మంత్రదీక్ష పొందిన వారు కొందరున్నారు. నానా విధాలైన ఈ ఆత్మ ప్రబోధానికి 2-3 ఉదాహరణలు. కాలాంతరంలో శ్రీరామకృష్ణ మఠ సేవా సంఘాల అధ్యక్షుడు, సద్గురువరేణ్యుడు అయిన తారకనాథ్ ఘోషాల్ అంటే శివానంద స్వామి నాలుక మీద శ్రీరామకృష్ణులు ఏదో వ్రాయగా వెంటనే అతను తన అపూర్వానుభవం పొంది బాహ్యస్మృతి కోల్పోయి ధ్యానమగ్నుడైనాడు. గురు సాన్నిధ్యంలో తనకు కలిగిన మహానుభూతులను గురించి అతను ఇలా తెలిపాడు. ఠాకూర్ సన్నిధిలో తరచు నాకు ఏడుపు వచ్చేది. ఆయన దృష్టి నాపై పడగానే విలపించడం మొదలుపెట్టాను. ఠాకూర్ మౌనంగా నిలబడి ఉన్నారు. నా ఒళ్ళు జలధరించి వణకసాగింది. నాకు అట్టి స్థితి లభ్యమైనందుకు ఆయన హర్షించి అది దివ్య భావావేశ ఫలితం అన్నారు. సాధకునిలోని ఆధ్యాత్మిక శక్తులను తమ కటాక్ష వీక్షణ మాత్రానే ఠాకూర్ జాగృతం చేసేవారు. కాలాంతరంలో సుబోధానంద స్వామి అయిన సుబోధ్ అంటే సుబోధ్ చంద్ర ఘోష్ అనే బాలశిష్యుడికి శ్రీరామకృష్ణులు నాలుక మీద ఏదో వ్రాసి కుండలిని శక్తిని ఉద్దేశించి మేలుకో అమ్మా మేలుకో అని నాభి నుండి కంఠం వరకు నిమిరి పిదప ధ్యానించమన్నారు. అతను ధ్యాన ప్రారంభంలోనే కంపితగాత్రుడై ఆనంద పరవశుడై తనలో దివ్య తేజంతో స్త్రీ పురుష దేవతా స్వరూపాలను కాంచాడు.
కాలక్రమంలో నాగమహాశయనామంతో విఖ్యాతుడైన దుర్గాచరణ నాగ్ అనే గృహస్థ శిష్యుని కడుపు మీద శ్రీరామకృష్ణులు తన కుడిపాదం ఉంచగానే అతను విశ్వమంతా అనంత దివ్యానంద సాగరంలో తేలియాడుతున్నట్లు దివ్యదర్శనం పొందాడు. శ్రీరామకృష్ణ శిష్యవాత్సల్యం, భక్త ప్రేమానురాగాలు అపారం అనడానికి అనేక నిదర్శనాలు చూసి ఉన్నాం. ప్రీతిపాత్రులైన బాలశిష్యులకు ఆయన స్వహస్తాలతోనే మధుర భక్ష్యాలు తినిపించేవారు. అలాంటి ఏ శిష్యుని లేదా భక్తుని రాకలో ఏదైనా అవాంతరం ఎదురైనా, ఆలస్యమైనా ఆయన పొందే పరితాపం అంతా ఇంతా కాదు. కేవలం నువ్వు ఇక్కడికి వస్తూ ఉంటే చాలు, నీ జీవిత లక్ష్యం సిద్ధిస్తుంది అని ఆయన పలువురు శిష్యులకు భక్తులకు చెప్పేవారు. ఉత్తమ సంస్కార సంపన్నులైన తన బాలశిష్యుల పట్ల శ్రీరామకృష్ణ వాత్సల్యం వర్ణనాతీతం. నిరంజన్ అంటే నిత్య నిరంజన్ ఘోష్ అనే బాలశిష్యుణ్ణి ఒకరోజు ఆయన ప్రగాఢ ప్రేమతో ఆలింగనం చేసుకుని, నాయనా నిరంజన, రోజులు గడిచిపోతున్నాయి, నువ్వెప్పుడు ఈశ్వరాన్వేషణ పరాయణుడవుతావు? నీ విషయమే నాకెంతో ఆందోళనగా ఉంది అన్నారు. నరేంద్రునితో ఒక సందర్భంలో ఆయన, నరేన్, నీ నిమిత్తం ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తడానికైనా సంసిద్ధుడను అని చెప్పారు. ఇట్టిది కదా వినిర్మల ప్రేమ, అవ్యాజానురాగం. మానవ మానసాన్ని మహోన్నత ఆదర్శ సౌధాలకు కొనిపోయే దివ్యాందోళిక విషయం ఇది. శిష్య భక్త కోటి కథనంలో ఇంతకు మునుపు పేర్కొన్న శ్రీనివాస మధుర్ వైష్ణవ చరణాది భక్తులు, ప్రసన్నమయి హేమాంగినీదేవి ప్రభృత భక్తురాండ్రు, నారాయణ శాస్త్రి గౌరీ పండితుడు మొదలైన శిష్యులు, శిష్యప్రాయులు అయిన అనేకులు మనకు ఈ సందర్భంలో సంస్మరణీయులు. స్వయంగా శాస్త్ర పండితులు కానప్పటికీ శ్రీరామకృష్ణుల శాస్త్ర తత్వజ్ఞానం శిష్యులను ఆశ్చర్యపరిచేది. మహాశయ, చదవడం వ్రాయడం మీరు ఎన్నడూ అంతగా నేర్వకున్నా ఇవన్నీ ఎక్కడ గ్రహించారు అని చనువుతో కొందరు శిష్యులు అడిగినప్పుడు ఆయన చిరునవ్వుతో ఇలా జవాబిచ్చేవారు. అవును, స్వయంగా చదవకపోయినా ఎంతో విని ఉన్నాను కదా, అది యావత్తు నాకు జ్ఞప్తిలో ఉంది. వేద వేదాంతాలు, దర్శన శాస్త్రాలు, పురాణాలు మహాపండితుల నుండి విని ఉన్నాను. విని వాటిలోని విషయాలు గ్రహించి వాటిని అన్నిటినీ మాలగా గుచ్చి కంఠాన ధరించి, అమ్మా ఇవిగో నీ శాస్త్ర పురాణాలు, వీటిని స్వీకరించి నాకు శుద్ధ భక్తి అనుగ్రహించు అంటూ వాటిని అమ్మ పాదపద్మాలకు అర్పించాను. ఇక శ్రీరామకృష్ణ శిష్య శిక్షణ విధానం. తన దివ్య సాధనానుభవ ప్రకృతి పరిశీలనల వలనే మానవ మనస్తత్వవేత్తలలో మేటి అయి ఒప్పారిన ఆయన శిష్య మనస్తత్వానుగుణంగా బోధిస్తూ సాధనలు గరుపుతూ వారికి ఆత్మవికాసం వనగూర్చారు. సాధకుల శరీర లక్షణాలను పరిశీలించి వారి స్వభావాదులను కనుగొనడంలో శ్రీరామకృష్ణ కౌశలం అత్యద్భుతం. నుదురు మెడ చూసి పరమహంసలను గుర్తించగలనని, ఒకడికేసి చూసినంత మాత్రానే అతని స్వభావాదులు తనకు విదితమవుతాయని ఆయనే చెప్పి ఉన్నారు. అద్దాల బీరువాలోని వస్తువులు కనిపించేటట్లు ఆయన మనోనేత్రానికి పరుల మనోభావాలు కనిపించేవట. తర్వాత ఏమైందో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.